తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఉపాసకులు, కాలజ్ఞాన ప్రవచనకర్త, ప్రాచీన ప్రశ్నాశాస్త్ర సంఖ్యాశాస్త్ర నిపుణులు బ్రహ్మశ్రీ కృష్ణమాచార్య గురువు గారు సిద్ధంగా ఉన్నారు. వారితో మాట్లాడదాం. ఈ నెల జూన్ మాసంలో ద్వాదశ రాసుల వారి యొక్క రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళు ఏ పరిహారాలు పాటించాలి అనే విషయాలు తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
జై వీరబ్రహ్మ జై. నమస్కారం తల్లి.
జూన్ మాసంలో మిథున రాశి వాళ్ళ రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయనే విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. గురుగారు, మరి మిథున రాశి వాళ్ళకి ఈ జూన్ మాసం ఏ విధంగా అనుకూలించబోతోంది, ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి తెలియచేయండి.
శివాయ బ్రహ్మణే నమ. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమో నమ. వచ్చినటువంటి ఫలితం శుక్ర భగవానుడికి సంబంధించినటువంటి ఫలితం. మిథున రాశి జాతకుల యొక్క జీవన గమనంలో అన్యోన్యమైనటువంటి దాంపత్య జీవితానికి సంబంధించిన విషయంలో కొన్ని పరీక్షలు ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంది. జీవితంలో ఎన్నో స్పర్ధలు, ఇబ్బందులు, సమస్యలు ఉన్నటువంటి వాళ్ళకు కూడా అన్యోన్యకరమైనటువంటి దాంపత్య జీవితం సిద్ధించడానికి అవకాశాలు కలిగే పరిస్థితి. ఈ సందర్భం నేపథ్యంలో మానసికమైనటువంటి సంఘర్షణ నుండి మీరు దూరం అవటమే కాదు, మీరు భార్యాభర్తలు ఒకరినొకరు అర్థం చేసుకుని అన్యోన్యకరమైనటువంటి స్థితిగతుల వైపుగా వెళ్ళేటువంటి ప్రయత్నాన్ని తప్పకుండా చేయాలి. వృత్తి, ఉద్యోగం, ఆర్థికపరమైనటువంటి అంశాలు ఇవన్నీ కూడా సానుకూలంగా ఉన్నాయి. అనుకూలవంతమైనటువంటి పరిస్థితులకే కారణమయ్యేటువంటి సందర్భం ఉంది. పిల్లలు, వాళ్లకు సంబంధించినటువంటి అభివృద్ధి, సంతాన సంబంధమైనటువంటి స్థితిగతి కోసం మీరు ఎక్కువగా ఆలోచిస్తారు. మీరు ముందుండి ఒక శుభకార్య సంబంధమైనటువంటి నిర్వహణ కూడా చేసే అవకాశం ఉంది. విందులు, వినోదాలు, విహారయాత్రల్లో కూడా మీరు విశేషంగా పాల్గొనేటువంటి అవకాశం ఉంటుంది. ఇన్ని అనుకూలవంతమైనటువంటి స్థితిగతులు ఉన్నప్పటికీ కూడా ఒకానొక సందర్భంలో మీ సంభాషణలో ఏర్పడేటువంటి కొన్ని లోపాలు, పరుషంగా మాట్లాడటం, కఠినంగా మాట్లాడటం, సోషల్ మీడియాలో, సాంఘిక మాధ్యమాల్లో మీ కటువైనటువంటి ప్రసంగాలు, సంభాషణలు కొన్ని ఇబ్బందులను కలిగించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి బహిరంగ సభలు, సామాజిక వేదికలు, సోషల్ మీడియాలో మీ భావ వ్యక్తీకరణ చేస్తున్న సందర్భంలో అత్యంత అప్రమత్తంగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. కొంతమంది వ్యక్తులతో ఎప్పటి నుంచో మీకున్నటువంటి అనుబంధం, ఆప్యాయత, ప్రేమాను రాగాల చేత మీరు మనవాళ్లే కదా అన్నటువంటి ఉద్దేశం చేత కొంతమంది మీద మీరు వ్యాఖ్యానం చేసేటువంటి వ్యాఖ్యలని ఎదుటి వ్యక్తులు అర్థం చేసుకోలేక అపార్థం చేసుకునేటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి మీరు మాట్లాడేటువంటి ప్రతి మాటను కూడా జాగ్రత్తగా మాట్లాడటం చెప్పదగినటువంటి సూచన. ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల జాగ్రత్త. కంటి చూపుకు సంబంధించినవి, కండరాలకు సంబంధించినవి, కీళ్లకు సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంది. ప్రత్యేకించి ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో దీర్ఘకాలికమైనటువంటి అనారోగ్యం, గ్రంథులకు సంబంధించినటువంటి అనారోగ్యం ఉన్నవాళ్ళు జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. ఆర్థికంగా బాగుంది. ధన సంబంధమైనటువంటి అవకాశాలు కలిసి వస్తాయి. స్థిర చరాస్తుల్ని వృద్ధి చేసుకోగలుగుతారు. ఒక స్థిరాస్తిని అమ్మటం లేదా కొనుగోలు చేయటం అదృష్టకరమయ్యేటువంటి అవకాశం ఉంది. ఎంతో కాలంగా స్వగృహం కోసం వేచి చూస్తూ ఉన్నటువంటి వాళ్ళకి స్వగృహం లభిస్తుంది. వాళ్ళ మనసులో ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి కోరికల్ని, వాళ్ళ మనసులో ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి కోరికల్ని వాళ్ళు నివృత్తి చేసుకునేటువంటి అవకాశం ఉంది. వాళ్ళు సంకల్పించిన ప్రతి సంకల్పం కూడా నెరవేరేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తూ ఉంటాయి. అయితే ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల మాత్రమే జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. మిథున రాశి జాతకులు కొత్త ప్రయత్నాలు చేస్తారు. విద్య, ఉద్యోగం, వ్యాపార సంబంధమైనటువంటి అభివృద్ధి బాగుంది. కొత్త వ్యవస్థలకు శ్రీకారం చుట్టడం, వ్యాపార అభివృద్ధి కోసం మీరు చేసేటువంటి ప్రయత్నాలు కూడా సఫలీకృతం అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అనుకూలవంతంగా ఉండబోతుంది. ఈ రాశిలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకి అనుకూలవంతంగా ఉంది. సానుకూలవంతమైనటువంటి ఫలితాలు కలిసి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ రాశిలోని రాజకీయ నాయకులకి యోగదాయకమైనటువంటి కాలం. నిరుద్యోగులకి ఉద్యోగం లభిస్తూ ఉంది. వివాహం కానటువంటి స్త్రీ పురుషులకు కూడా యోగదాయకమైనటువంటి కాలంగా మనం చెప్పచ్చు.
ఇంకా మిథున రాశి వాళ్ళు ఈ మాసంలో పరిస్థితులు అనుకూలించడం కోసం ఏ దైవాన్ని ఎక్కువగా ఆరాధించాలి, ఏ స్తోత్రాలను ఎక్కువగా పఠించాలి?
విశేషించి భాగ్యస్థానంలో శని భగవానుడి యొక్క స్థితి వల్ల అనుకూలవంతమైనటువంటి పరిస్థితులు పొందడానికి, ఆరోగ్య సమస్యల నుంచి బయటపడటానికి శని భగవానుణ్ణి విశేషంగా పూజించటం అనుకూలవంతమైనటువంటి పరిస్థితులకు కారణమవుతూ ఉంటుంది. జ్యేష్ఠ సమేత శని భగవానుడి యొక్క ఆలయ ప్రాంగణం ఉన్న నవగ్రహాల్లో పడమర దిక్కుగా ఉన్నటువంటి జ్యేష్ఠ శని భగవానుణ్ణి నువ్వులు లేదా నువ్వుల నూనెతో అభిషేక క్రతువు జరపటం, నలుపు రంగు కలిగినటువంటి ఫలాలని స్వామివారికి సమర్పణ చేయటం, నువ్వుల నూనెతో దీపారాధన చేయటం అనుకూలవంతమైనటువంటి పరిస్థితులకు కారణమవుతుంది. శనివారం పూట నియమనిష్టలతో కూడిన జీవన విధానంతో ఉంటూ శని భగవానుణ్ణి విశేషంగా ఈ విధంగా పూజించటం వల్ల జాతకంలోని సమస్తమైనటువంటి దుర్యోగాలు తొలగిపోతాయి. మహాకాలభైరవ రక్షణ గనక మెడలో ధరింపజేసుకుంటే ఆరోగ్యము బాగుంటుంది, మీరు చేసే ప్రయత్నాలు కూడా సఫలీకృతమవుతాయి. అనుకూలవంతమైనటువంటి స్థితిగతులు వచ్చేటువంటి అవకాశం మాత్రం తప్పకుండా కనపడుతోంది.
మిథున రాశి వాళ్ళు ఈ జూన్ మాసంలో ఇంకా ఎటువంటి పరిహారాలు పాటించాలంటారు?
కాలభైరవ స్వామి వారు, ఎందుకంటే శనికి ఈశ్వరతత్వాన్ని ఇచ్చినటువంటి మహోన్నతమైనటువంటి దేవతా స్వరూపం. బ్రహ్మ భైరవాయ నమః, ఇది కాలభైరవ స్వామి వారికి సంబంధించిన మంత్రం. బ్రహ్మ భైరవాయ నమః అన్నటువంటి మూల మంత్రాన్ని అనునిత్యం నూట ఎనిమిది సార్లు జపిస్తూ కాలభైరవుడి యొక్క ఉపాసన చేసిన, కాలభైరవుడి ఆలయ ప్రాంగణానికి వెళ్ళి వచ్చిన సమస్తమైనటువంటి దుర్యోగాలు తొలగిపోతాయి, సానుకూలవంతమైనటువంటి ఫలితాలు వస్తాయి. భవిష్యత్ అంతా కూడా చక్కగా ఉండే అవకాశం కనపడుతూ ఉంది.
రైట్. మిథున రాశి వాళ్ళ రాశి ఫలాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
జై వీరబ్రహ్మ, జై గోవింద బాంబ జై.
నమస్కారం.